ఈ గంగవాయల కూరను చిన్న చిన్నగా కోసుకొని 3-4 సార్లు కడుక్కోవాలి, ఎందుకంటే మట్టి ఉంటుంది కాబట్టి. ఇవి పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఉల్లిగడ్డ, ఒక నిమ్మకాయ పిండుకోవాలి. ఇందులో కొత్తిమీర, పుదీనా, మెంతి, కళ్యామాకు. ఇప్పుడు వీటిని మొత్తం శుభ్రంగా కడుక్కొని రెడీ పెట్టుకుందాం. అన్నీ కోసి రెడీ పెట్టుకున్నాం. టమాటా, గంగవాయల కూర శుభ్రంగా కడిగి స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన మట్టి కంచులు పెట్టు. 2 చెంచాల కొబ్బరి నూనె పోసుకోవాలి. ఇది వంట చేసుకునే కొబ్బరి నూనె. 1 చెంచాడు పోపిత్తులు, కళ్యామాకు, మెంతి, కొత్తిమీర, పుదీనా ఇలా గోలియాలి. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, 1 చెంచా శనగపప్పు, 1 చెంచా మినపప్పు, 1 చెంచా అల్లం వెల్లిపాయ, పచ్చివాసన పోయేదా గోలించుకోవాలి. 1 చెంచాడు పసుపు, 1 చెంచాడు పొడింగు, మొత్తం ఇలా కలుపుకోవాలి. గంగవాయల కూర వేసుకొని ఇలా కలుపుకోవాలి. మొత్తం కలగలపాలి. టమాటా వేసుకోవాలి. 1 చెంచాడు కారపొడి వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇలా మొత్తం అడుగెల్లా కలుపుకోవాలి. కలుపుకొని 20 నిమిషాలు ఉడికించుకోవాలి. కూర ఉడుకుతుంది. దీనిని మధ్య మధ్యన కలుపుకోవాలి. టమాటా, గంగవాయల కూర ఇప్పుడు మధ్య మధ్యన కలుపుకోవాలి. ఇప్పుడు కూర ఉడికింది. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. దీన్ని మెత్తగా రుద్దాలి. పప్పు దువ్వతోటి ఇలా మెత్తగా రుద్దాలి గంగవాయల కూర టమాటా. ఇప్పుడు రుద్దుడు అయిపోయింది. గంగవాయల కూర టమాటా రెడీ అయింది. గుమగుమలాడుతుంది. ఇది వేడివేడి అన్నంతో కానీ చపాతీతో కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది.